హాయ్ హలో నమస్తే అండి, welcome back. So ఇది కూడా ఆఫర్ వీడియోతో అయితే వచ్చేసానండి. మంచి శారీస్ అన్నీ రెగ్యులర్గా మనం అమ్మేవే, ఒకటి రెండు అండి. ఎన్ని వేల చీరలు, ఎంత స్టాక్, ఎన్ని వందల బేళ్ళు మనం తెచ్చేది. సో మంచి ఆఫర్లు ఒక్కొక్క పీస్ ఉన్నవి ఇచ్చేస్తాను. ప్యూర్ మజ్లిన్ డోలా వస్తుంది, black colour border with blouse. ఇదిగోండి బ్లౌజ్, ఇలాగ బ్లౌజ్ వచ్చేస్తుందండి. ప్యూర్ క్వాలిటీతో బ్లౌజ్ ఈ విధంగా ప్లెయిన్ వచ్చేసి బ్లాక్ కలరు ఈ విధంగా వచ్చేస్తుంది. చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. ఇదిగోండి బ్లౌజ్, మీరు అడిగిన దాకా కూడా నేను నా మనసు ఊరుకోదనమాట ఓపెన్ చేసి క్లియర్గా చూపించకపోతే. సో శారీ మొత్తం ఇలాగ pure muslin printed style pure zari border అయితే వచ్చేస్తుంది మేడం. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పన్నెండు వందలకే ఇచ్చేస్తున్నా, పన్నెండు వందలు, ట్వెల్వ్ ఫిఫ్టీ కాదు, twelve hundred free shipping. Next sari చూసారా అండి, టిష్యూ శారీ. మనం పద్దెనిమిది తొంభై తొమ్మిది అలా అమ్మే శారీ. దీనికి బ్లౌజ్ లేదు, ఓకేనా. ఫ్రెష్ మిక్స్, బ్లౌజ్ అయితే లేదు మేడం. డ్యామేజ్లు అయితే ఏమి ఉండవు, అన్ని క్లియర్గా చెక్ చేసే పంపిస్తున్నాము. చాలా చాలా బాగుందండి శారీ. ఇది కూడా ఇది కూడా చాలా తక్కువకి ఇచ్చేస్తున్నా ఆఫర్లో, పన్నెండు వందల తొంభై తొమ్మిది. షిఫాన్ వస్తుందండి, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Four fifty free shipping. అన్నీ కూడా ఫ్రీ షిప్పింగే మేడం, నేను చెప్పినా చెప్పకపోయినా ఫ్రీ షిప్పింగే, పేమెంట్ చేస్తే సరిపోతుంది. ప్యూర్ మూంగా డోలాలు ఇవన్నీ వెయ్యి రూపాయలు అలా అమ్మినవి మనము. సో సింగిల్ పీసేనండి ఉంది. Eight double nine free shipping అండి. బ్లౌజ్ రాదు ఈ చీరకి, బ్లౌజ్ రాదు. కొల్లం పట్టు శారీ, ఇదిగోండి కొంచెం నాకు వీవింగ్ డిఫెక్ట్ లాగా కనిపించింది, ఇలా తగ్గించి ఇచ్చేస్తాను. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఫైవ్ డబల్ నైన్కి ఇచ్చేస్తా, వెయ్యి రూపాయలు అమ్మిన చీర. కొంచెం వీవింగ్ డిఫెక్ట్ అయితే కనపడుతుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. Five double nine free shipping. Next madam, ఇది కూడా ప్యూర్ డోలా అండి, ఎంత బాగుందో. సో బ్లౌజ్ ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ డోలా వస్తుంది. మెటీరియల్ కూడా చాలా చాలా బాగుంది చూడండి. ఈ ప్రైస్కి ఎందుకు వస్తాయండి, eight double nine only. Next ఇది ఒక fancy sari madam. So blouse ఇలా ప్రింటెడ్ వస్తుంది, ఫోర్ డబల్ నైన్కి ఇచ్చేస్తాను. కొంచెం రేట్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ పెట్టండి, మాకు కూడా గుర్తుండదు ఇన్ని చీరల మధ్యలో. సో రేట్ ట్యాగ్తోనే కంపల్సరీగా మీరు స్క్రీన్ షాట్ పెట్టాలి. Fancy tussar digital print, blouse కూడా చిన్న చిన్న పూలు వస్తాయి, ఏడు యాభై. నెక్స్ట్ ఇది కూడా మంగళగిరి చెక్స్ అండి, కాటన్ పట్టు మిక్సింగ్ క్వాలిటీ ఆఫర్లో ఇచ్చేస్తున్నాయి. ఇది కూడా పదమూడు వందలు అలా అమ్మింది. పళ్ళు బ్లౌజ్ వస్తుంది మేడం, ఎయిట్ డబల్ నైన్ పడుతుంది. పెట్టుబడులకు వాటికి కావాలంటే తీసుకోండి. నెక్స్ట్ ఇది Kota style sari, light weight అండి. కోటా ఐడియా ఉంది కదా, లైట్ వెయిట్ వస్తుంది, మంచిదే కోటా ఐటమ్ కూడా. ఆరు యాభై పడుతుంది. నెక్స్ట్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. Zari checks, viscose georgette material, six double నైన్కి ఇచ్చేస్తున్నానండి, ఆరు తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఈ వర్క్ చూసారు కదా, త్రిబుల్ నైన్ మేడం, పదమూడు వందలు పద్నాలుగు వందలు అలా అమ్మిందేను. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది, త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీ, ఫోర్ ఫిఫ్టీ.
బ్లౌజ్ కూడా వస్తుంది. అన్నిటికీ బ్లౌజులు వస్తే ఏదైనా రాకపోతే అడిగితే చెప్తానండి. సో దీనికి బ్లౌజ్ రాలేదు మేడం, దీనికి బ్లౌజ్ అయితే రాలేదు, ఓన్లీ శారీ వస్తుంది. ఇది కూడా బ్లాక్ కలరేను, మజ్లిన్ డోలా, త్రిబుల్ నైన్ పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా బ్యూటిఫుల్ అండి. ఇది కూడా బ్లౌజ్ రాదు మనకి, శారీ మొత్తం కలంకారీ బార్డర్ వచ్చేస్తుంది. పన్నెండు యాభై ఫ్రీ షిప్పింగ్, బ్లౌజ్ అయితే రాదు. అండ్ నెక్స్ట్ ఈ శారీ చూసారా, satin cut work combination sari, light pista green, light కాదు కలర్ డార్క్ గానే వచ్చిందండి. బ్లౌజ్ కూడా మనకి ఇదిగోండి ఇలా ఈ ప్రింట్తో బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి శారీ, మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నానండి, పది తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఇది కూడా ఆర్గంజా జార్జెట్ అండి. ఈ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి, ఎయిట్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా. కాంట్రాస్ట్లో పట్టుకో, ఫ్రెష్ పీస్ అండి ఇది. ఇందులో ఫ్రెష్లు కూడా ఉన్నాయి, రెగ్యులర్గా మీరు చూసే ఫ్రెష్ చీరలు కూడా ఉన్నాయి. బ్లౌజ్ చూడండి, ప్లే ఇది పళ్ళు, సారీ ఇది బ్లౌజు, ఇది బ్లౌజ్ వస్తుంది మీకు. ఓకేనా. నెక్స్ట్ శారీ ఇది కూడా టస్సర్ వస్తుంది మేడం, మొత్తం వర్క్. సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నానండి, పన్నెండు వందలు అలా అమ్మింది నేను, ఏడు యాభైకి ఇచ్చేస్తున్నాను. మంచిగా బ్లౌజ్ అన్నీ వచ్చేస్తాయి. ఇక మీకు అర్థమైపోవాలండి, ఇందులో ఓపెనింగ్ ఏముండదు మేడం, అర్థమైన వాళ్ళే తీసుకోండి. ఇక దీనికి ఓపెన్ చేసే అంత అవకాశం లేదు మన దగ్గర. జూట్ మేడం ఇది వెరైటీ జూటు, ఫ్యాబ్రిక్ చూసుకోండి. ఫ్యాబ్రిక్ శారీ చూపించేటప్పుడు కంపల్సరీ చెప్తానండి, ఓకే అనుకో తీసుకోండి, నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఇది బ్లౌజ్, బ్లౌజ్ మొత్తం ప్రింటెడ్ వస్తుంది. ఇంక ఇంతకంటే అండి ఈ చీరకు వచ్చే ప్రాఫిట్లో ఇంతకంటే సర్వీస్ కూడా చేయలేము, ఎవరం కూడా చేయలేము. ఓకేనా. Four double nine shipping free, వంద రూపాయలు షిప్పింగ్ పోతుంది. సరే మీరు దాన్ని బట్టి చూసుకోండి. ఇంకా నెక్స్ట్ శారీ అండి, pure Binny silk sari, blouse కూడా వచ్చేస్తుంది మీకు. చూపిస్తాను ఉండండి బ్లౌజ్ ఎలా వచ్చిందో. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. Pure Binny silk sari, triple nine పడుతుందండి ప్రైస్, త్రిబుల్ నైన్, ఏదైనా ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇది కూడా డోలా జార్జెట్ మెటీరియల్ అండి, four double nine free shipping, నాలుగు వందల తొంభై తొమ్మిది. అండ్ ఇది వచ్చేటప్పటికి ఫైవ్ డబల్ నైన్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజు, జరీ బార్డర్. అండ్ ఇది కూడా వర్క్ శారీ అండి, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్. అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే ఇలాగ మిర్రర్ వర్క్ బ్లౌజ్ వస్తుంది మనకి. ఇదిగోండి ఇలా మిర్రర్స్తో బ్లౌజ్ వస్తుంది. ఇవి కూడా అంతేనండి, పన్నెండు వందలు పదమూడు వందలు అలా అమ్మించేయలేను. సో ప్రైస్ వచ్చేసరికి సెవెన్ డబల్ నైన్కి ఇచ్చేస్తా, ఎనిమిది వందలు పడుతుంది. షిప్పింగ్ ఏదైనా ఫ్రీ షిప్పింగ్ అండి. Next fancy tussar five double nine పడుతుంది, ప్రింటెడ్ వస్తుంది. బ్లౌజ్ కూడా ప్రింట్ వస్తుంది, ప్లెయిన్ కాకుండా చిన్న ప్రింట్ వస్తుంది బ్లౌజ్లో కూడా. ఓకేనా. అండ్ లాస్ట్ సారీ ఇది కూడా ఒకలాంటి బెనారస్ ఐటమ్ అండి, లైట్ వెయిట్ వస్తుంది, ప్యూర్ జరీ ఉంటుంది, శారీ సెల్ఫ్ సెల్ఫ్ చెక్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది మేడం, ప్లెయిన్. ఇదిగోండి గీతలు, ఇది బ్లౌజ్. అన్ని మంచి చీరలే, డ్యామేజ్లు ఏముండవు. చక్కగా ఆఫర్ శారీస్ కావాలనుకునే వాళ్ళు తీసేసుకోండి అండి. ఇలాంటి ఆఫర్ శారీస్ షాప్కి వచ్చినా కూడా కష్టం ఏమి ఉండవు. సో కావాలనుకునే వాళ్ళు లేట్ చేయకుండా పేమెంట్ చేసి బుక్ చేసుకోండి మేడం. కొరియర్స్ కూడా మ్యాక్సిమం అందరికీ పంపించేసాము. ఇవాళ ఈవినింగ్ లోపు, నిన్న మనం బుక్ చేసుకునే సండే వచ్చింది కాబట్టి మధ్యలో గ్యాప్, కొరియర్స్ అందరికీ కూడా ట్రాకింగ్స్ అయితే ఇచ్చేస్తాము. Thank you so much.